ఎలా ఉందరా వాళ్ళు ఇంప్రూవ్మెంట్ వాళ్ళు చేసినంత ఈజీగానే చేయలేకపోతున్నా చూసే కదా ఇంప్రూవ్మెంట్ రాత్రి ముందు తగ్గించు మరి స్టీమ్ బాత్ ప్రిపేర్ చేయి ఏంటి ఇలా వచ్చారు మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చేసాను అయ్యో ఏమైందండి ఏమి లేదండి చిన్న దెబ్బ తగిలింది తగలేదు రాత్ర రాక్షస్ తాగేసి వచ్చి కొట్టింది కదా అబ్బే చిచ్చి అదేం లేదండి మీలో నువ్వే ఎందుకు అధిగమికుంటావు ఎంత కాలం అని ప్రాబ్లం ఫేస్ చేస్తావు ఏమండి మీరు త్వరగా ఏదైనా డెసిషన్ తీసుకుంటే అది జీవితం బాగుపడుతుంది నేను చెప్పేది నూట నూట నీ ప్రాబ్లం ప్రాబ్లం కదా నువ్వు ఎలాగో చెప్పు నన్ను కూడా చెప్పలేవా ఏమండి ప్రపంచంలో అలాంటి లేడీస్ నేను ఎక్కడ చూడలేదండి ఎంత ఖతర్ నాకంటే చూసిన వాళ్ళు ఎవరైనా సరే నాలాగే ఫీల్ అవుతారు మీరు చూస్తే ఇంకా ఫీల్ అవుతారండి అంత ఎందుకండి మీరు డైరెక్ట్ గా వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఆవిడ కెపాసిటీ ఎంతో ఆవిడ ఎంత ఖతర్ ఆ సరే అమ్మాయిని చూడాలి ఉన్న కెదకు నా ఇరికే నా పండ్రే నా తర్రే అని నోట్లో నాలుగు కానీ ఇష్టం వచ్చినట్టు ఆడించేశాడు ఆడు ఇప్పుడు ఎందుకు దిగుతాడు ఆడ దిగడు అయినా ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పడిపోతావు ఇందుకు ఇది చిన్న విషయమా లేని పెళ్ళాన్ని ఎక్కడి నుంచి తేమంటావు ఆఫ్టర్ పెళ్ళాన్ని తేవడం కూడా ఒక సమస్య అంటే రే నిన్న ఊరు నుంచి తెచ్చుకున్న బిజినెస్ పార్ట్నర్ చేసుకోవడమే కాదురా నీ సమస్యల్లో కూడా నేను పార్ట్నర్ ని నీకు ఒక మంచి పెళ్ళాన్ని సెట్ చేసే బాధ్యత నాది మంచి పెళ్ళం కాదు మహానుభావా వాడు కమిట్ అయింది గయ్యాళి పెళ్ళాం సరే మంచి గయ్యాళి పెళ్ళాం ఒక్క నిమిషం ఉండు రే నువ్వు రారా నేను రాను రే ఏం ఇక్కడ ఇంకో సెట్ చేస్తున్నారు కదా నువ్వు రారా మీరు పిలిస్తేనే వస్తా ఎలా సెట్ చేశారు చెప్తాను మా వీధిలో సిరి అనే మంచి అమ్మాయి ఉంది ఓకే ఆ అమ్మాయికి నేనంటే చాలా గౌరవం అయితే నువ్వు లావణ్యని ఇంటికి తీసుకురా తీసుకొస్తే నేను సిరికి నచ్చ చెప్పి సిరిని కూడా అక్కడికి తీసుకొస్తాను వాళ్ళిద్దరికి అక్కడేం పని మరదే సిరిని గయ్యోళ్ళలాగా యాక్ట్ చేయిస్తే అది చూసి లావణ్ణి దెబ్బకి భయపడి పారిపోతుంది అబ్బా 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 ఇలా సెట్ చేసేలా అతిరిద్ది గురు అలా పారిపోయిన లావుణ్ణి ఎక్కడికొచ్చి ఆగుద్దంటావు నిన్ను పెళ్లి చేసుకోవడానికి నీ వొళ్ళో వచ్చి ఆగుతుంది ఇదంతా ఇలాగే జరుగుద్దంటావా డోంట్ వరీ బే హ్యాపీ ఇదెంటా సిక్స్ హండ్రెడ్ మేడం ఓకే ప్యాక్ చేయండి

దుబాయ్ లో ఉన్న నీ లవర్ కమ్ హస్బెండ్ కేనా ఇది అవును ఎలా ఉంది అది ఎలా ఉన్నా అతనికి మాత్రం బాగా సూట్ అవుతుంది నీ సెలక్షన్ అలాంటిది అంటే ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు ఏముంది ఇందులో ఉన్న రంగు కన్నా నీ ఎఫెక్షన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఏం తీసుకుంటారు కాఫీనా టీనా నీ సహాయం ఏంటది ఈ కార్ ఇక్కడ ఉందేంటి అదమ్మా సంగతి ఓకే నా పేరు మాయా నేను రాక్షసిని గయ్యాల్ని కరెక్ట్ గా క్యాచ్ చేసావు ఈ మాత్రం సహాయం నాకు చేసావంటే వరే వరే ఒక ప్రేమ జంటని కలపడానికి నేను ఈ మాత్రం సహాయం చేయలేనా థ్యాంక్ యూ మనసు మనసు కలిసే మనిషి మనిషి కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది ఏమంట కరెక్ట్ కరెక్ట్ అయితే ఈ విషయం వీలైనంత సీక్రెట్ గా ఉంచడం మంచిది ఓకే ఓకే డన్ డన్ ఏకపత్ని వ్రతుడు అంటే ఎవరు ఏ రావణుడు బి రాముడు సి కృష్ణుడు డి శివుడు మీ నాన్నరా నాన్న పేరు టీవీలో చెప్పలేదమ్మా అది టీవీలో చెప్పకపోయినా ఆయనకి ఆ టీవీ ఉందిరా అర్థం కాలేదమ్మా శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు విన్నానే కానీ నా కళ్ళతో చూసింది మాత్రం మీ నాన్ననేరా నేను కళ్ళతోనే చూశానండి ఏంటి ఏం చూసావు అది మీ ఏకపత్ని ద్విపాత్ర ద్విపాత్రాభినయం ఏంటి అమ్మగారు మీ ఇంటి పని మనిషినైనా మీ ఉప్పు తిన్న మీ మనిషిగా చెప్తున్నారండి మీ ఆయన రూటు మారుతుందండి ఆయన ఓ మిఠాయి కొట్టుకు అలవాటు పడ్డారు నా భర్తని అనుమానిస్తావే పో బయటికి నేను చెప్పేది కొంచెం వినండమ్మా ఏంటి వినేది నా మొగుడు ఉదయం తొమ్మిదికి ఆఫీస్కి వెళితే సాయంత్రం ఆరు కల్లా కరెక్ట్ గా తిరిగి వస్తాడే ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నో అవ్వరాలు చక్కబట్టచ్చమ్మా నా కోసం రోజు కూడా పూలు తేవడం మర్చిపోడు పూలు పెట్టడం కూడా నేర్చుకున్నారమ్మా సర్వం ఇదే మాట ఆయన ఇంకో దగ్గర ఇలాగే చెప్తున్నారమ్మా నా కళ్ళతో చూస్తే తప్ప నేను ఎవరు చెప్పినా నమ్మను అమ్మగారు మీరు మీ కళ్ళతో చూసి నమ్మేంత వరకు నేను మళ్ళీ మీ గడప తొక్కను మీ అంట్లు తోమను మీ చీపిరి పట్టుకోను వచ్చేసారి వచ్చేసారు రెడీ రెడీ అండి సారీ అండి మామిడి రాత్రి రాత్రిపూట మందు కొడుతుంది చెప్పాను కదా అవును ఇప్పుడు పగల పూట కూడా కొట్టేస్తుందండి చూడండి చూడండి పిలిచారా వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామో బుద్ధి జ్ఞానం లేదా ఐదు నిమిషాలు టైం ఇస్తే అప్పుడలా వేయించుకొస్తాను అప్పుడలా టేస్ట్లెస్ వెళ్ళం వన్ ప్లేట్ ఫింగర్ చిప్స్ వన్ చికెన్ టిక్కా రెడీ చే చికెన్ టిక్కా ఇంట్లో చికెన్ లేదే చికెన్ లేదా ఆగను ఆగ ఆగను నా పద్దు డైరెక్ట్గా చూస్తూ ఎలా పట్టుకోగలను నేను దాని చోపలే అండి ఆ పాప ఎందుకండి దాని పాప నదే పోతోలేని ఎలా వదలను చూస్తా చూస్తూ పాపం అతను అదే కదా కావాల్సింది ఏంటి అదే ఈ మాత్రం అభిమానం చాలు అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూసాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తున్నాటో పాపం అయితే వద్దులేండి ఇలాంటివి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో అని ఓకే ఇప్పటికే అర్థమైందో మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడు ఇంకా వెళ్ళిపోదాం పదండి కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతావరణం పడుతుంది ఐటమ్ కూడా చూసి వెళ్ళిపోదాం

ఐటమ్ చూస్తే మీరు తట్టుకోలేరు వెళ్దాం పదండి పదండి మీరు పడేవాళ్ళండి బాబు లాక్కి వెళ్ళిపోయింది సరిపోయింది లేకపోతే మా వాడికి బొక్క ముందు మందు మేటర్ వరకు గారు అనుకుంది మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చారా వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు పొట్టలేదులే

ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తుంది మాట్లాడుకొచ్చింది ఏదో చెప్పి మేనేజ్ చేయాలి ఇవాళ రాక్షసే కానీ ఏదో ఒక రోజు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడచ్చుగా అందుకని నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను నా బక్క బయట ఉంది మీరు ఎన్ని చెప్పిన ఆవిడ ఉందండి నా ప్రయత్నం నేను చేస్తాను మీరు ఏం చేసిన ఆవిడ కాపరం కాపురం చేయదండి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు ఎందుకంటే ఎందుకంటే వేరే ఎఫ్ఐఆర్ ఉందండి ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి కానీ ఇప్పుడు చెప్పక తప్పతలేదండి ఆవిడికి సుబ్బారావు చెత్తతో ఎఫ్ఐఆర్ ఉందండి ఆడిద్దరు కలిసి బార్లు పబ్బులుకి వెళ్తుంటారండి మన మధ్య ముగ్గురు చెప్పకుండా అదేవూరండి అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపు కనబడుకుంటారు గోవా అండి గోవా గోవా కూడా వెళ్ళారండి బ్యాంక్ ప్లాన్ చేసుకున్నారండి పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది

నా ఐడియా ప్రకారం ఈ పాటికి అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి నేను పెళ్లి చేసుకుంటానికి ప్రయత్నం నాకు ఆ నమ్మకం లేదు నాకుంది కావాలంటే చూడు ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది అదిగో వచ్చేస్తుంది లావణ్య లావణ్య మాట్లాడు హలో ఓకే అలాగే కార్ కేసి ఇవ్వండి కారా ఎందురా చెప్తా ఫోన్ వచ్చిందిగా వెళ్ళి పికప్ చేసుకొస్తాడు అమ్మాయి వర్రీ బీ కూల్ జరిగిందంతా మన మంచికే సిచ్యుయేషన్ అంత బ్యాడ్ అయిపోతే మంచిదంటేంటరా ఇప్పుడు ఏం జరిగిందని జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావు చూడాలనుకుంటుంది అంతే కదా లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావరా సుబ్బారావు లేకపోవడం ఏంటి ఉన్నాడా అమ్మయ్యా ఎవరు నువ్వే నీకెక్కడ పని దొరకలేదా నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనల్లండి అంటే మీరు ఏ విషయమైనా కళతో చూస్తే గానీ నమ్మనన్నారుగా అందుకే మీ వారి మిఠాయి టై కొట్టి అవ్వారా స్వయంగా చూపిద్దామని వచ్చాను ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే మీ కంటి చూపుతో చంపేయండి సరే పద చూద్దాం నీ అయ్యో మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదూ మీరింతగా చెప్పాలా ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్నే మర్చిపోదాం మీరే చూస్తారుగా అయినా ఇంకొకసారి చెబుతున్నాను ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియడం మంచిది కాదు అలాగే నేను ఎంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా గుడ్ అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి జూ పార్క్ లో హలో నేను ఆలీ మాడతాను ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి ఎందుకు అక్కడ మీరు మాయతో శుభారం చూడొచ్చు అలాగే ఈ ప్రోగ్రామ్ పెట్టింది మీకోసమే ఇంటికి వచ్చేస్తాను ఓకే మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అనమాట అవునండి ఇంకోసారి ఆలోచించమ్మా తప్పు రైట్ నాకు తెలియదు ఫస్ట్ సెకండ్ నాకు అవసరం లేదు ఐ లవ్ హిమ్ దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు సో రెడీగానే ఉన్నావు ఏది ది కమాన్ నో నో ఐఎమ్ వెరీ సారీ మన పెళ్లిన డ్రస్ది యు ఆర్ కరెక్ట్ థ్యాంక్ యూ ఆనందం అప్పటికీ ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదా అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది అంతే మరి మెయింటెనెన్స్ ఫ్యూచర్ లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా వైనా ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఆహా ఏది స్ప్రే అందుకో మంచి పెళ్ళాం చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తూ ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గరించి బేగాన్ స్ప్రే వరకు వచ్చావు నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే పట్ట కంట్రీ ఫ్రూట్ గెట్ మీ ఫ్రూట్ స్ప్రే నో స్ప్రే ఆన్ మీ आहा, ओहो, थैंक यू रावे पार्क की रावे चाली व्हाट ए ब्यूटी आई लव यू ఏంట్రా అతి తెలివితేటలు గల ప్రాణి ఏది ఏ కుక్క బి నక్క సి పిల్లి డి బల్లి మీ నాన్న సార్ లగేజ్ ఎక్కడ పెట్టమంటారు లగేజ్ ఇక్కడ పెట్టు దుబాయ్ ప్రేమ్ గారు మీరే కదండి అవునండి మీకెలా తెలుసు ఆ సిరమ్ ఇంట్లో మీ ఫోటో చూశాను ఇంతకీ మీరెవరు నేను ఎవరైతే ఏం కానీ ఆ టాక్సీని పంపించాకండి మీరు ఎక్కడికైనా వెళ్ళాలా నేను కదండి మీరే జూ పార్క్ వెళ్ళాలి జూ పార్క్ ఎందుకు సిరమ్మ గారిని చూడాలి కదండి సిరి అక్కడికి ఎందుకు వెళ్ళింది మీరు వెళ్తే ఒక్క సిరినే కాదండి ఆమె సిరి సంపదల్ని కూడా చూడొచ్చండి ఏంటి ఆ వెళ్తే అర్థమవుతుంది కదండి బాబు నువ్వు ముందెక్కవయ్యా లగేజ్ లోపల పెట్టి వదలదా